తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman T V. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు మాడుకుల శివప్రసాద్ గురువు గారు ఉన్నారు. మన గురుగారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
ఆశీర్వచనం తల్లి.
గురుగారు, ఈ క్రోధినామ సంవత్సరంలో అసలు మిథున రాశి వారికి అంటే ఏ విధంగా ఉంటుంది? అంటే ఈ రాశి వారికి సంబంధించి ఆదాయం కానీ, వ్యయం, అవమానం, రాజపూజ్యం ఏ విధంగా ఉంటుందంటారు?
శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. మిథున రాశి అనగానే మృగశిర మూడు నాలుగు పాదాలు, ఆర్ద్ర నాలుగు పాదాలు, పునర్వసు మూడు పాదాలు మిథున రాశి అవుతుంది. ఆదాయము ఐదు, వ్యయము ఐదు, రాజపూజ్యత మూడు, అగౌరవము ఆరు. వీళ్లకు ఈ సంవత్సరం అంతా ఎలా ఉంది అని కనుక మనం ఒక్కసారి చూసినట్లయితే గౌరవము చాలా బాగుంటుంది, చాలా గౌరవింపబడతారు. ఏ వృత్తిలో ఉండేటువంటి వాళ్ళైనా సరే గౌరవం అనేటువంటిది పొందుతారు. తేజస్సు పెరుగుతుంది వీళ్లకు. అంటే చూడంగానే పలానా వ్యక్తి అనేటువంటి ఇది అంటే ఇన్నాళ్ళు తెలియదా అని కాదు, ఈ సంవత్సరము కొంచెం అధికంగా పెరిగేదానికి అవకాశాలు ఎక్కువ. అలాగే కార్యజయం, ఏది అనుకున్నా జయం కలుగుతుంది గాక. అలాగే సౌఖ్యము, సుఖము, సంతోషము అవన్నీ కూడా ఉంటాయి. అలాగే ఎవరైనా అనుష్ఠాన పరులు గనక ఉన్నారు అంటే మంత్రసిద్ధి, మంత్రాంగము చేసుకునేటువంటి వాళ్లకు మంత్రము సిద్ధించటం అనేటువంటిది ఉన్నది. ఒక అనుష్ఠానం చేసుకునేటువంటి వ్యక్తులకు మంత్రసిద్ధి, ధనలాభం,
అంటే ఆర్థికంగా
వీళ్లకు ఆర్థికపరమైనటువంటి అనుకూలాలు ఎక్కువగా అవుతాయి. అన్ని అనుకూలతలు ఉంటాయి. అన్ని రంగాలలోనూ మిథున రాశి వాళ్లకు ఒక వెలుగు వెలగటానికి ఈ సంవత్సరము అనుకూలవంతముగా ఉంటుందిగాక. వ్యాపారాలు చేసుకునేటువంటి వాళ్లకు బాగా కలిసి రావటం, అనేక రంగాలు ఏ ఏ రంగములో ఉండి వ్యాపారము చేసుకునేటువంటి వాళ్ళకైనా, చిన్న వ్యాపారము దగ్గర నుండి పెద్ద వ్యాపారం చేసుకునేటువంటి వాళ్ళ వరకు కొత్త ఆలోచనలు, కొత్త వెలుగులు వీళ్ళ జీవితంలో. ఇన్నాళ్ళ నుంచి నాకు ఈ ఆలోచన ఎందుకు రాలేదబ్బా అంటే అక్కడ ఉండేటువంటి పరిస్థితిని బట్టి కొత్త ఆలోచనలు రావటం జరుగుతుంది. అలా కొత్త ఆలోచనలు వచ్చిన తర్వాత మరి దాని గురించి వచ్చేటువంటి యోగాలు కూడా వెలుగులుగా, కొత్త వెలుగులుగానే ఉంటాయి. నేను ఎన్నడూ ఇటువంటి ఇది చూడలేదు, నాకు ఇది వచ్చింది అని సంతోషపడేంతటి ఆనందదాయకముగా ఉంటుంది వీళ్ళకు, మిథున రాశి వాళ్లకు. అలాగే కుటుంబములో శుభకార్యాలు జరగటం, ఖచ్చితంగా వివాహం అనే కాదు, ఒక సీమంతము కావచ్చు, ఇంకోటి కావచ్చు, నామకరణము కావచ్చు, పుట్టు వెంట్రుకలు కావచ్చు, ఏదైనా శుభకార్యాలు ఇంట్లో, వివాహాలు ఇవన్నీ మామూలు సహజం.
వివాహానికి సంబంధించి ఇంకా ఏవైనా కూడా.
వాహన యోగం ఈ సంవత్సరం వీళ్ళు వాహనం, కొత్త వాహనము కొనుక్కోవాలి అని అసలు ఎన్నిసార్లు ప్రయత్నించినా నాకు వాహన యోగం నాకు కుదరలేదు, అవి ఏమి కొంటాములేబ్బా ఇన్నాళ్ళు ప్రయత్నించినాము కుదరలేదులే అని అనుకునేటువంటి వాళ్లకు అనూహ్యముగా వాహన యోగం, ఇది తీసుకోవయ్యా మేము ఇస్తాము అని చెప్పి ఫోన్స్ రావటం కానీ, లేదా ఈ లోను మీరు పెట్టుకోండి మేము చేస్తాము అని చెప్పి రావటము కానీ, లోన్లు రావటము కానీ, ఇట్లాంటివన్నీ కుదిరినాయి అంటే కొత్త ఆభరణాలు కొనుక్కోవడము, వాహనాలు కొనుక్కోవటము ఇవన్నీ కూడా జరుగుతాయి కాక వీళ్ళ. స్థాన చలనం, స్థాన చలనం, స్థానము చలనమై ఏమవుతుంది అంటే అరే అనవసరంగా నేను ఇక్కడి నుంచి దూరం వెళుతున్నానే అని ఆందోళన చెందకుండా సంతోషముగా వెళ్ళేంతటి స్థానచలనం. అబ్బా నాకు ఉన్నతమైనటువంటి స్థితికి నేను వెళుతున్నాను అనేటువంటి దీనికి వెళ్ళటం, అలా స్థాన చలనం అనేటువంటిది కూడా ఉన్నది. వీళ్లకు స్త్రీలతో కొంచెము జాగ్రత్తగా ఉండాలి. స్త్రీలతో అంటే అందరితో అని కాదు, వీళ్లకు సన్నిహితముగా మెలిగేటువంటి స్త్రీలు ఎవరైతే ఉన్నారో వాళ్లతో చిన్నపాటి సమస్యలు, గొడవలు అనూహ్యముగా వచ్చే అవకాశాలు ఉంటాయి. కనుక కొంత జాగ్రత్త వహించి మాట మాట్లాడేటప్పుడే కొంచెము ఆచితూచి జాగ్రత్తగా మాట్లాడుకుంటే వీళ్లకు చాలా మేలు జరుగుతుంది అనేటువంటిది సూచనప్రాయముగా తెలియచేయటం.
అలానే ఇప్పుడు ప్రైవేటు ఉద్యోగస్తులు కానీ గవర్నమెంట్ రంగానికి సంబంధించండి ఈ సంవత్సరం ఏమైనా ప్రమోషన్స్ ఉండొచ్చా?
ఖచ్చితంగా ఉద్యోగస్తులు అని అంటున్నాను అంటే దాంట్లో ప్రైవేటు రంగము, గవర్నమెంటు అనేటువంటిది కాదు, అన్ని రకాల ఉద్యోగాలు చేసేటువంటి వాళ్లకు, ఒక దీంట్లో దాంట్లో అనేది కాదు. ఏ సంస్థలో, ప్రభుత్వ రంగ సంస్థలలో ఎక్కడ చేస్తుండినా, ఏ ప్రైవేటు సంస్థలలో చేస్తున్నటువంటి వాళ్ళకైనా, ఇప్పుడు సాఫ్ట్వేరు సంస్థలలో పనిచేసేటువంటి వాళ్ళకైనా, ఎవరికైనా ఈ రాశి వాళ్లకు, మిథున రాశి వాళ్లకు ఖచ్చితముగా వీళ్లకు ఇప్పుడు ఈ దీంట్లో ఏముంటుంది అంటే రాజయోగం అని ఇస్తాడు. రాజయోగము అనేటువంటిది వీళ్లకు ప్రారంభమైందని చెప్పవచ్చు ఈ సంవత్సరంతో. ఇన్నాళ్ళు చాలా వరకు కష్టపడి ఉంటారు. ఆ కష్టాలన్నీ ఈ సంవత్సరముతో వీళ్ళు కొంచెము మేము ఇక సుఖపడటానికి అడుగు వేస్తున్నాము అనేటువంటి భావనతో మిథున రాశి వాళ్ళు ఉండవచ్చును.
దానికి సంబంధించి విద్యార్థిని విద్యార్థులకు చాలా యోగదాయకముగా ఉన్నది.
అంటే విదేశాలకు వెళ్ళే అవకాశం.
మంచి ఖచ్చితంగా విదేశాలకు వెళ్ళే వాళ్ళు వెళతారు, ఖచ్చితంగా అనుకూలిస్తాయి అన్నీ కూడా. స్థిరపడాలి అనుకునేటువంటి వాళ్ళు స్థిరపడతారు విదేశాలలో, ఖచ్చితముగా అనుకూలిస్తుంది అంత అన్ని రకాల కూడా. సినిమా రంగంలో ఉండేటువంటి వాళ్లకు చాలా శ్రేయోదాయకముగా ఉన్నది. మంచి అవార్డులు రావటము కానీ మంచి సినిమాలు తీసి ప్రశంసలు పొందటము లాంటివి జరుగుతాయి. రాజకీయాల్లో రాజకీయాల్లో ఉండేటువంటి వాళ్లకు చాలా అంటే చాలా బాగుంది, మహాద్భుతముగా ఉన్నది.
అలానే ఇప్పుడు వ్యవసాయం కూడా ఏ విధంగా ఉండొచ్చండి ఈ రాశి వారికి?
వ్యవసాయ రంగంలో ఉండేటువంటి వాళ్ళకు కూడా చాలా బాగుంది, అనుకూలముగా ఉన్నది ఈ రాశి వాళ్లకు. వ్యవసాయ రంగంలో ఉండేటువంటి వాళ్లకు చాలా అంటే చాలా అనుకూలంగా ఉంది మిథున రాశి వాళ్ళు.
అంటే ఈ రాశి వారికి ఇంకా మెరుగైన ఫలితం రావాలంటే ఎలాంటి పరిహారం చేసుకుంటే మంచిది?
వీళ్లకు మెరుగైనటువంటి ఫలితాలు కావాలి అని కనుక అనుకుంటే అమ్మవారిని ఆరాధించటము ఈ సంవత్సరము చాలా మేలు జరుగుతుంది గాక. అంటే ఏ విధంగానైనా కావచ్చు, వాళ్ళ కులదేవతను మర్చిపోరాదు. ఇంటి దేవుణ్ణి చేసుకోవటం అనేటువంటిది సహజం. కానీ అమ్మవారికి ఏదైనా కాస్త ఆ రెండు రవికలు బియ్యము, కొన్ని వడి బియ్యము లాంటివి గనక వీళ్ళు పెట్టుకోగలిగితే ఖచ్చితముగా ఈ సంవత్సరం వీళ్లకు ఉన్నట్టుండి గ్రాఫ్ పెరుగుతుంది. అను అనూహ్యముగా వీళ్ళ గ్రాఫ్ పెరిగిపోతుంది. ఇంతవరకు పడినటువంటి కష్టాలు వీళ్ళు ఎవరికి చెప్పుకోలేక అనేక రకాలుగా మదనపడి ఉంటారు మానసికంగా. బంధువులలోనూ, అయిన వాళ్ళల్లోనూ, స్నేహితులలోనూ ఎవరికీ చెప్పకుండా చాలా గుంభనముగా వీళ్ళ జీవితం సాగిస్తూ వస్తూ ఉంటారు మిథున రాశి వాళ్ళు. ఇప్పుడు వీళ్లకు మాకు సమయం వచ్చింది అన్నట్టుగా వాళ్ళే పెద్దగా విజృంభించరు. మళ్ళీ ఎదుటి వాళ్ళ మీద ఏదో మా ప్రతాపం ఇది చూపించాలి అనేది ఉండదు. కానీ వీళ్ళు మానసికంగా లోపల సంతోషము పొంది, ఆనందము పొంది, మాకు బాగుంది, మేలు జరిగింది, నాళ్లకు గాను నేను స్థిరపడ్డాను అని ఆనంద డోలికల్లో వాళ్ళు ఆనందపడతారు తప్ప ఎదుటి వాళ్ళకి ఏదో మళ్ళీ మనం ఏదో చూపించాలి మన ప్రతిభ అది ఇది అనేటువంటి అభిప్రాయాలు ఎట్టి పరిస్థితుల్లోనూ ఎవరికీ ఉండవు కాక. కానీ వాళ్లకు వాళ్ళు సంతోషించేదానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. ఇది మిథున రాశి వాళ్ళు ఈ సంవత్సరము వీళ్లకు ఉండేటువంటి ఇది.
చాలా చక్కగా తెలియజేశారండి, ధన్యవాదాలు.
జయోస్తు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.